అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ap లో పింఛన్ల పంపిణీపై కొత్త మార్గదర్శకాలు. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీపై కొత్త మార్గదర్శకాలు జారీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వరుసగా రెండు నెలలు పింఛన్లు తీసుకోకుండా మూడో నెలలో పింఛన్ పంపిణీ చేసేలా, మొదటి రెండు నెలలు పింఛన్ తీసుకోకుండా మూడో నెలలో మొత్తం కలిపి ఇచ్చేలా ఆదేశాలు జారీ చేసింది. వరుసగా మూడు నెలలు తీసుకోకుంటే శాశ్వతంగా వలస వెళ్ళినట్టు భావిస్తూ పింఛన్ నిలిపివేయనున్నారు. ఈ నెల నుంచే ఈ గైడ్ లైన్స్ అమల్లోకి వచ్చాయి. ఇప్పటి వరకు ఒక నెలలో పింఛన్ తీసుకోకుంటే దాన్ని మళ్ళీ ఇచ్చేవారు కాదు. ఏ కారణం చేతనైనా పింఛన్దారుడు ఒక నెలలో పింఛన్ తీసుకోకుంటే రెండో నెలలో బకాయితో పాటు పింఛన్ అందించనున్నారు. దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ఒక్కసారి చూద్దాం. Circular on payment of three months arrears number two six two nine two nine five dated twenty one eleven twenty twenty four పేరు పైన Circular on payment of three months arrears number two six two nine two nine five N T R B P S SERP twenty twenty four dated twenty first eleven twenty twenty four. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.